రాష్ట్ర సమితి తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున కార్యకర్తలందరూ కూడా ఆదుకుంటామనేటువంటి సంకల్పంతో ఏదైతే కేసీఆర్ గారు పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి అందరూ కూడా ఇన్సూరెన్స్ చేయాలి, పార్టీ కార్యకర్తలు ఎవరైనా దురదృష్టవశాత్తు వలన చనిపోతే వాళ్ళందరూ కూడా 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పాలసీ చేయాలని చెప్పేసి ఆలోచనతో ఏదైతే చేసిండో ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ చాలామంది కార్యకర్తలు వాళ్ళ కుటుంబాలు ఆదుకున్నటువంటి పార్టీ ఏదైనా ఉన్నదంటే అది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పటికే దాదాపు ఆల్మోస్ట్ ఆల్ ఒక 300 పై చిలుకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చనిపోతే వాళ్ళందరూ కూడా ఈ మెదక్ నియోజకవర్గంలో పార్టీ తరఫున 2 లక్షల రూపాయల చెక్కును అందజేయనుంది. దాంట్లో భాగంగానే వెంకటమ్మ చేగుంట్లో దురదృష్టవశాత్తు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. కనుక వారి కుటుంబానికి ఆదుకోవాలనే ఆలోచనతోని ఆమె వారి కొడుకు అయినటువంటి నరేష్ గారి పేరు మీద నామినీగా పెట్టుకోవడం జరిగింది. ఆ చెక్కును ఈరోజు రావడం, మేమందరం కూడా వాళ్ళ ఇంటికి వచ్చేసి వాళ్ళ చనిపోయిన వెంకటమ్మని మాత్రం మేమైతే ఏం తీసుకురాలేము, కానీ మాత్రం పార్టీ తరఫున మాత్రం ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే ఆలోచనతోనే ఈరోజు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ భర్తకు, కొడుకు వాళ్ళందరూ కూడా చెక్ అందజేయడం జరిగింది. నిజంగా కూడా కేసీఆర్ గారు ఏ ఆలోచన చేసినా కూడా అట్టడుగు ప్రజానీకం ఇబ్బంది పడొద్దు, ఏదైనా ఇబ్బంది జరిగినా కూడా, దురదృష్టవశాత్తు ఇబ్బంది జరిగినా కూడా మళ్ళీ కూడా ఆ కుటుంబం కూడా కోలుకోవాలనే ఆలోచనతోనే ప్రతి కార్యక్రమం చేసింది. దాంట్లో భాగంగానే ఈరోజు బూదయ్య గారి ఇంటికి వచ్చేసి కొడుకు నరేష్కు ఆ చెక్ అందజేయడం జరిగింది.